శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనుష్యాది ప్రాణి భావమును భూతభావమందురు. దానిని పుట్టించునదే విసర్గము. ఇది ఐదవ ఆహుతిలోని జలము. పురుషవాచి అగునని చాందోగ్యాది ఉపనిషత్తులందు చెప్పబడిన శ్రీ సంగమము వలన కలుగునది అనగా శుక్రత్యాగము. దీనినే కర్మయని అందురు అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహో దేహభృతాంవర. అర్జున, నాశనమగు భావమే అధిభూతము, పురుషుడు అది దైవతము. అట్లే ఈ శరీరమున ఉన్న నేనే అది యజ్ఞుడ యజ్ఞమును. ఐశ్వర్యార్థులు తెలుసుకొనదగినది అయిన అధిభూతము అనగా నాశనమగు భావము, ఆకాశము మొదలైన పంచభూతములందు ఉన్న శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాదులు తదాశ్రయములు నశించు స్వభావము కలవి. వీటినే అధిభూతములందురు. ఇవి ఐశ్వర్యమును కోరువారికి లభించేవి కావున వీటిని వారు తెలుసుకొనవలెను. అధిదైవతమనగా పురుషుడు. ఇతడు ఇంద్రుడు, ప్రజాపతి మొదలైన సమస్త దేవతలయందుండును. ఇంద్రుడు, ప్రజాపతి మొదలైన దేవతలు అనుభవించు శబ్దాదుల కంటే విలక్షణమైన శబ్దము మొదలగు వానిని అనుభవించు పురుషుడు అధిదైవతము. ఈ భోక్తృత్వావస్థనే ఐశ్వర్యార్థులు తమకు పొందదగినది అని అనుసంధానము చేయవలెను. యజ్ఞములచే ఆరాధింపబడు నేనే అధియజ్ఞుడను. ఇంద్రాది దేవతలు నాకు శరీరము వంటి వారు. వారికి ఆత్మగానున్న నేను యజ్ఞములచే ఆరాధింపబడువాడనని పంచమహాయజ్ఞములు మొదలైన నిత్య నైమిత్తిక కర్మలను అనుష్ఠించు సమయమున ఐశ్వర్యాదులు మొదలైన ముగ్గురు అనుసంధానము చేయవలెను. ఇదమపి త్రయాణం సాధారణం. ఐశ్వర్యార్థులు మొదలైన ముగ్గురికి ఇది కూడా సమానమే.
మరణ సమయమున నన్నే తలచుచు శరీరత్యాగము చేసినవాడు నాతో సమానమైన ఆకారమును పొందును. మరణ సమయమున నన్నే స్మరించుకొనుచు శరీరత్యాగము చేసినవాడు మద్భావమును పొందును. మద్భావమనగా నా యొక్క స్వభావము. జడభరతుడు మొదలైన వారు తమ మరణ సమయమున స్మరించిన మృగాదుల రూపమును పొందినట్లు చనిపోవునప్పుడు స్మరించిన ఆకారమునే పొందునని భావము. మరణ సమయమున స్మరించు పదార్థములతో సమానమైన ఆకారము పొందుట అంత్యస్మరణము యొక్క స్వభావమని స్పష్టముగా చెప్పుచున్నాడు. యం యం వా అపి స్మరన్ భావం త్యజచ్చేతే కలేభరం తం తమేవైతి కౌంతేయ సదా సద్భావభావితః. కౌంతేయ, అంత్యకాలమున ఎవ్వరిని స్మరించుకొనుచు తన శరీరమును వదిలిపెట్టునో ఆ భావము వలన ఆ రూపమునే పొందును. మరణి మరణించు సమయమున ఏ ఏ భావమును స్మరించుకొనుచు మరణించునో మరణానంతరము ఆయా భావమునే అతడు పొందును. అంత్యస్మరణము పూర్వము అనుభవము మందున్న విషయముననే జరుగును కానీ ఇతర విషయమున జరుగదు. మరణకాలమున నాయందు బుద్ధిని నిలిపినచో తప్పక మరణానంతరమున నన్నే పొందుదువు. కావున అన్ని సమయములందు నన్నే స్మరించుకొనుచు యుద్ధమును కూడా చేయుము. అనగా ప్రతి ఒక్కరూ తాము ఏ ఏ పనులు కర్మవశాత్తు చేస్తున్నప్పటికీ ఆ పనులలో భగవత్ స్మరణను నింపుకొని ఆయా పనులు అనగా నిత్యకృత్యమైన పనులు చేసుకోమని భగవంతుడు బోధిస్తున్నాడు అర్జునుడికి. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీల.